పైకి రండి ఇప్పుడు పైకి రండి పైకి రండి పైకి పైకి రండి మీరు ఎందుకు రా బైబుల్ మీద ఈ విధంగా చెప్తున్నారు బైబుల్ మీద అటు నుంచి బయటికి వెళ్తారు అటు షట్రాపు అటు చట్రాబు షట్రా అటు చట్రా అటు చట్రై అటు ఏం ఏమన్న మీకు పుస్తకాలు పంపుతారు బైబుల్ గురించి బైబుల్ గురించి ఎందుకు వస్తున్నాడు ఆ బైబిల్ గురించి కొంత పుస్తకాలు ఏం మాట్లాడు బైబిల్ గురించి అనా బైబిల్ గురించి ఆ పుస్తకాలు కొడుతాయి ఇల్లు ఇలా పైన పైన పదిమంది పైన పది మంది పైన ఉన్నారు ఆనా వాళ్ళు లో బల్ల పుస్తకం చూడు బైబిల్ గురించి అన్న ఇంకా పైన పదిమంది ఉన్నారు పై పుస్తకాలు ఇదిగో పైన పదకొండు కానీ ఇంకా పదిమంది పైన పైన పై ఆర్ఎస్ ఎస్ వాళ్ళు పది మంది ఉన్నారు పైన కాదు పైన పది మంది ఉన్నారు పైన పది మంది ఉన్నారు

నేను ఎప్పుడు వచ్చా నానే నానే